Hi friends, welcome to H N R Job Updates. A P constable ఫలితాలు విడుదలకు సిద్ధం. ఓకే, మరి అలాగే ఈ నోటిఫికేషన్లో వన్ అవర్ లేదా టూ మార్క్స్తో జాబ్ మిస్ అయినటువంటి అభ్యర్థుల పరిస్థితి ఏంటి, అలాగే కొన్ని కారణాల వల్ల ఈ నోటిఫికేషన్లో తక్కువ స్కోర్ వచ్చినటువంటి అభ్యర్థుల యొక్క పరిస్థితి అండి, అలాగే రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది, అలాగే మెడికల్ ఏ విధంగా ఉంటుంది, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో కంప్లీట్గా అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే మనం చెప్పినటువంటి ఏదైతే సోమవారం నుంచి గురువారం లోపు రిజల్ట్స్ వస్తుందనే ఒక అప్డేట్ మిస్ఫైర్ అవడానికి గల కారణాలు ఏంటి అనే దాని గురించి కూడా ఇక్కడైతే మనం డిస్కషన్ చేద్దాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. వీడియో అనేది లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఓకే, డైరెక్ట్గా అయితే టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చేసి గతంలో చెప్పినటువంటి అప్డేట్ మిస్ఫైర్ అవ్వడానికి గల కారణాలు కూడా ఇప్పుడైతే డిస్కషన్ చేద్దాం. మనం గతంలో సోమవారం నుంచి గురువారం మధ్యలో రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవడం జరిగింది. సో దానికి అనుగుణంగానే మనకు వచ్చేసి కొన్ని ప్రముఖ న్యూస్ ఛానల్లో అలాగే పత్రికల్లో కూడా ఇదే అంటే ఈ వార్త అనేది రావడం జరిగింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకుని, మనదంటే చిన్న ఛానల్ కాబట్టి ఓకే తప్పు అనుకోవచ్చు, బట్ కొన్ని ప్రముఖ న్యూస్ ఛానళ్ళు కూడా దీన్ని స్క్రోల్ చేశాయి. అంటే ఈ న్యూస్ను స్క్రోల్ చేశాయంటే దానికి గల కారణం సో వాళ్ళ దగ్గర ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ లేకపోతే స్క్రోల్ చేయవు కదా. సో ఆ విషయాన్ని అయితే అభ్యర్థులు గమనించండి. సో కేవలం లాస్ట్ మినిట్లో కొన్ని కారణాల వల్ల, టెక్నికల్ ఇష్యూ వల్ల మాత్రమే పోస్ట్ పోన్ అయిందే తప్ప సో మనం చెప్పినటువంటి విషయంలో ఎలాంటి తప్పు లేదని అభ్యర్థులు గమనించగలరని కోరుకుంటున్నాను అనమాట. సో అలాగే మనకు వచ్చేసి గౌరవ హోమ్ మినిస్టర్ గారు క్లియర్గా చెప్పనే చెప్పారు. సో ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో సో అవన్నీ కూడా క్లియర్ అయితే వన్ ఆర్ టూ డేస్ అంటే ఏ టైంలోనైనా రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. సో మనకు వచ్చేసి మ్యాక్సిమం ఏ టైంలోనైనా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది, ఏ క్షణంలోనైనా మనకైతే రిజల్ట్ రావచ్చు. సో రిజల్ట్ వచ్చిన తర్వాత అభ్యర్థులు నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే దాని గురించి కూడా ఇక్కడ డిస్కషన్ చేద్దాం. రిజల్ట్ రిజల్ట్ వచ్చి ప్రొవిజనల్ లిస్ట్లో అంటే జాబ్కు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు వెను వెంటనే వాళ్ళ యొక్క సర్టిఫికేట్కు సంబంధించినటువంటి డేటా రెడీ చేసుకోండి. మరి సర్టిఫికేట్స్ ఏమేమి కావాలి అంటే మీరు ఏదైతే ఈవెంట్స్ టైంలో సర్టిఫికేట్స్ ఇచ్చి ఉంటారో సో అవన్నీ కూడా ఒరిజినల్ మీ దగ్గర ఉండాలి. అలాగే జిరాక్స్కు సంబంధించి ఒక మూడు సెట్ల జిరాక్స్ విత్ గజిటెడ్ సైన్తో ఉండాలండి. సో ఎవరి దగ్గరైనా మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కొంతమందికి వన్ ఇయరే ఎక్స్పైర్ ఉంటుంది, లైక్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకు. సో అలాంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే సేఫ్ సైడ్ కోసం మీ మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఒక్కసారి రెన్యువల్ చేసుకోండి. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ మళ్ళీ కొత్తది తీసుకోండి. సో ఇంకా కొంతమంది మీద ఎఫ్ఐఆర్ రాజీ పడి ఉంటారనమాట, కేసులు ఎఫ్ఐఆర్లు ఉంటాయి, రాజీ పడి ఉంటారు లోక్ అదాలత్లో. సో వాళ్ళంతా కూడా సేఫ్ సైడ్ కోసం ఒక క్యారెక్టర్ సర్టిఫికేట్ తీసుకుని ఉండండి, ఎందుకైనా మంచిది. సో ఎందుకంటే మీకు రేపన్ననాడు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కానీ ఎస్బీ ఎంక్వైరీలో కానీ సో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలంటే సో ఏదైనా మీ మీద ఎఫ్ఐఆర్ ఉండి వాటిని కొట్టేసి ఉన్నట్లయితే ఒక క్యారెక్టర్ సర్టిఫికేట్ మీ దగ్గర పెట్టుకోవడం ద్వారా సో ఏమైనా ప్రాబ్లమ్స్ రైజ్ అయినప్పుడు వెంటనే చూపించే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. అలాగే మెడికల్కు సంబంధించి మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే సో వన్స్ మీరు గవర్నమెంట్ హాస్పిటల్ను విజిట్ చేయడం ద్వారా గతంలో ఎన్నో నోటిఫికేషన్లు ఎన్నో రిక్రూట్మెంట్లు వాళ్ళు చూసి ఉంటారు కాబట్టి సో వాళ్ళకనేది అనుభవం ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మీ ప్రాబ్లంకు తగ్గ సొల్యూషన్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి సో మీరు మ్యాక్సిమం వీలైతే ఏదైనా మీకు మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్స్ని కన్సల్ట్ అవ్వడం ద్వారా మీకు ఆ ప్రాబ్లం కూడా రెక్టిఫై అయిపోతుంది. అలాగే ఎవరైతే నెక్స్ట్ నోటిఫికేషన్కు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళు అంతా ఇప్పటి నుంచే ఒక ప్రీ ప్లాన్డ్గా మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. షార్ట్ టర్మ్లో స్కోర్ చేయగలిగేది కేవలం కొంతమంది వన్ పర్సెంట్ అభ్యర్థులు మాత్రమే అనమాట. ఇప్పుడు ఏదైతే వన్ ఫిఫ్టీ ప్లస్ వచ్చినటువంటి అభ్యర్థులు కూడా లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్లో ప్రిపరేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే. సో షార్ట్ టర్మ్లో ప్రిపరేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు కేవలం వన్ పర్సెంట్ మాత్రమే మంచి స్కోర్ చేయగలరు. సో మంచి స్కోర్ చేయాలంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషను, ఒక ప్లానింగ్ ప్రిపరేషన్ అనేది అవసరము. సో చాలామంది లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతుంటారు కానీ సో మంచి స్కోర్ చేయలేకపోతుంటారు. దానికి కారణం ఏంటంటే మీ యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్ విధానంలో కొంచెం మార్పులు చేసుకోకపోవడం అనమాట. సో ఇప్పటి నుంచి మన టెలిగ్రామ్ ఛానల్లో ఏదైతే కొత్త నోటిఫికేషన్కు సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళకు గైడ్ లైన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళ యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్స్, అలాగే ఫ్రీగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు, అలాగే వీరికి వచ్చేసి మనం డైలీ కరెంట్ అఫైర్స్, ఇలా ప్రతి ఒక్కటి కూడా మన టెలిగ్రామ్ ఛానల్ నుంచి అందించబడుతుంది అనమాట, ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో ఎవరైనా నెక్స్ట్ నోటిఫికేషన్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే సో మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వచ్చు. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో అలాగే ఏ మరి నెక్స్ట్ నోటిఫికేషన్ అంటున్నారు, సో నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు అని చెప్పేసి కూడా మీరు అడగొచ్చు. సో మ్యాక్సిమం నెక్స్ట్ నోటిఫికేషన్ మనకు అతి త్వరలోనే వితిన్ సిక్స్ మంత్స్లోనే మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ పడే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడున్నంత పెద్ద నోటిఫికేషన్ ఉండకపోవచ్చు కాబట్టి సో మ్యాక్సిమం అభ్యర్థులకు కాంపిటీషన్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి సో ప్రిపేర్ అవ్వదలుచుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే సో ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. అలాగే ఎవరైతే వన్ ఆర్ టూ మార్క్స్తో మిస్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే కృంగిపోవద్దు. ఎందుకంటే కాంపిటేటివ్ ఫీల్డ్ అంటేనే మనకు ఓటమిలతో కూడుకున్నది. సో నువ్వు ఒక్క ఓటమి కుంగి కుంగిపోయి ఇక్కడే ఆగిపో పోయావంటే నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా గవర్నమెంట్ ఉద్యోగం సాధించలేవు. ఎందుకంటే మనం ఎన్నో ఓటముల తర్వాత వచ్చే విజయమే అనమాట ఈ గవర్నమెంట్ ఉద్యోగం. సో అది దృష్టిలో పెట్టుకొని ఇంకో స్టెప్ రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్ళాలి. సో ఇప్పుడు దగ్గరకు వచ్చిపోయావు, సో నెక్స్ట్ టైం మనమే కంపల్సరీ. అంటే ఇప్పుడు లీడింగ్ బోర్డులో నువ్వు నెక్స్ట్ ఉన్నావు కాబట్టి సో నెక్స్ట్ నోటిఫికేషన్లో నువ్వు ఫస్ట్ ఉంటావనే ఫీలింగ్తో నువ్వు ముందుకెళ్తే తప్ప ఈ ఓటమిని నువ్వు అంగీకరించి ముందుకెళ్ళక తప్పదు. సో అలా ఎవరైనా one or two marks miss అయినటువంటి అభ్యర్థులు ఉన్నట్లయితే సో మనకు నెక్స్ట్ గ్రూప్ డికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి, అలాగే అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించి ఎన్టీపీసీ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో వీటిలో మంచి స్కోర్ చేసినా కూడా సో మంచి జాబ్ అనేది వస్తుంది. కాబట్టి సో ఎక్కడ కూడా అభ్యర్థులు ఈ రిజల్ట్కు సంబంధించి కృంగిపోవద్దు. సో ముప్పై ఎనిమిది వేల మందికి పోస్టులు రావు కదా, అక్కడ ఉంది ఆరు వేల ఒక్క వంద పోస్టులు మాత్రమే. సో కేవలం ఆరు వేల ఒక్క వంద మందికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయన్న విషయాన్ని గ్రహించి సో అభ్యర్థులు ఏదున్నా కానీ సో ఓటమిని అంగీకరించాలి. అలాగే ఎవరైతే ఈ రిజల్ట్స్లో మంచి స్కోర్ చేసి స్కోర్ చేసి జాబ్ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళంతా కూడా ట్రైనింగ్కి వెళ్ళే వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే మెడికల్కు సంబంధించి అంటే ఇప్పుడు ఏదైనా బైక్స్ మీద లాంగ్ డ్రైవ్స్ ఇలాంటి వాటినన్నింటినీ అవాయిడ్ చేయడం ద్వారా మీకు ఏదైనా మెడికల్కు సంబంధించి ఇబ్బందులకు గురి కాకుండా ఉండే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వాలనుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వడం ద్వారా సో మనం వచ్చేసి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఒక బ్యాచ్గా తీసుకుని సో వీళ్ళకు సంబంధించి పేపర్ ప్లానింగ్, అలాగే ప్రిపరేషన్ ప్లాను, పేపర్ ఎలా వచ్చినా కూడా మంచి స్కోర్ చేయగలిగేటువంటి నాలెడ్జ్ని అయితే అందించడం జరుగుతుంది. సో ఎవరైతే కానిస్టేబుల్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల అభ్యర్థులకు వచ్చేసి ఒక మన టెలిగ్రామ్ ఛానల్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదే అండి ఈరోజు అప్డేట్. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.